సంవత్సరం నుంచి రెండు వేల పదిహేడు వరకు రెండు వందల నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలను రైతులకు రావాల్సిన ఆదాయము రాకుండా పోయింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక ఎకరానికి వరి పంటకి పదిహేను వేల రూపాయలు కోల్పోతున్నాడు. అంటే ఉదాహరణకి తెలంగాణలో పదివేల కోట్ల రూపాయలు రైతులకి రావాల్సిన ఆదాయం కోల్పోతున్నారు. ఇదే చట్టబద్ధత ఉన్నట్లయితే ప్రభుత్వ పరంగా కోర్టులో కానీ లీగల్గా ప్రొసీడ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు లీగల్గా ఒక పాలసీగా ప్రకటన మాత్రమే చేశారు. సుప్రీంకోర్టులో రైతు సంఘాలు ఒక పిటిషన్ వేస్తే ఇది పార్టీకి సంబంధ ప్రభుత్వాలకు సంబంధించిన పాలసీ కాబట్టి దీంట్లో మేము జోక్యం చేసుకోలేము అంటే ప్రభుత్వానికి మద్దతు ప్రకటించడం, అంటే ప్రభుత్వ రంగానికి అంటే ప్రభుత్వ రంగ.
ఎందుకు అంటే ప్రతి సంవత్సరం కూడా మద్దతు ధర మీద చర్చ జరుగుతున్నప్పుడు పది, ఇరవై, యాభై రూపాయలు వేస్తున్నారు. అదే సందర్భంలో లోపల ఎరువులు కానీ క్రిమిసంహారక మందుల రేట్లు కానీ వందలలో పెంచుతున్న పరిస్థితి ఉంటుంది. అందుకని వ్యవసాయం సంక్షోభాలకు పోవడానికి కారణాలన్నీ కూడా వాళ్ళే ప్రధానం. ఇంకోటి ఏం చెప్తున్నారు, భారతదేశంలో వ్యవసాయ రంగం అభివృద్ధి పయనంలో పయనిస్తున్నది, ఇది ప్రతి సంవత్సరం కూడా రెట్టింపు ఆదాయం తీసుకొస్తామని చెప్తున్నారు. రెట్టింపు ఆదాయం కాదు కదా, ఆ మూడు నల్ల చట్టాలు కాక అమలైనట్టుంటే ఈ రోజు ఏ ఊరిలో కానీ ఒక రైతు కూడా వ్యవసాయం చేసే పరిస్థితిలో ఉండడు. వ్యవసాయాన్ని ఈరోజు కూడా నమ్ముకున్న రైతు ఇలా ఆత్మహత్యలు కొనసాగుతున్నా కూడా వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నాడు. కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలు ఒకటొకటిగా చూసుకున్నట్టుంటే రీసెంట్గా మొన్న వచ్చిన యొక్క వ్యవసాయ నూతన అగ్రి
అండగా ఉండడం ఉంటున్నామన్న ధీమా చేయడం కోసం ఏ ప్రభుత్వాలు కూడా ముందుకు రావట్లేదు. కానీ వాస్తవానికి కార్మిక సంఘాలు చూసుకున్నా, కార్మిక రంగాల్లో చూసుకున్నా, పారిశ్రామిక రంగాల్లో చూసుకున్నా, వాడు కార్మికుడు చనిపోతే వాళ్ళ కుటుంబానికి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. కానీ వాస్తవానికి ఒక రైతు చనిపోతే రైతుకు మళ్ళీ కుటుంబానికి ఉద్యోగం వస్తుందా, రైతు ఏం చేయాలి ఏం చేయని పరిస్థితుల్లో రైతు దిక్కుదోచిన పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే మేము ఎక్స్గ్రేషియల్ కేటాయిస్తా ఉన్నాం, డబ్బులు ఇస్తున్నాం, పంటకు నష్టపరిహారం ఇస్తున్నామని మాటలకు మాత్రం పరిమితం అవుతున్నాయి. ఈ అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి విఫలమవుతున్న పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాదు, ముఖ్యంగా మన వాళ్ళు ఇప్పటికీ చాలా చెప్తారు, ఢిల్లీలో రైతాంగం చలి అనక, ఎండ అనక, వాన అనక.
దురదృష్టవశాత్తు నేటికి నూటికి అరవై మందికి పైగా వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మాత్రం వ్యవసాయ రంగానికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకపోగా, ఇంతకుముందే వెంకన్న చెప్పినట్లు వ్యవసాయేతర రంగాలకు, అనుత్పాదక రంగాలకు, ప్రత్యేకంగా పారిశ్రామిక రంగానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత వ్యవసాయ రంగానికి లేదు. అంతేకాదు, మొత్తం వ్యవసాయ రంగం రంగం అవసాన దశలో ఉంది. దీన్ని రక్షించుకోకపోతే రైతులకు, రైతు కూలీలకు మాత్రమే కాదు, ఇవాళ దేశానికే అత్యంత ప్రమాదకరం పొంచింది అనేటటువంటి దానికి వ్యవసాయ రంగం మీదనే, దాని భవిష్యత్తు మీదనే ఆధారపడి దేశ భవిష్యత్తు ఉంది. ఈరోజు విత్తనాల కంపెనీలకు బియ్యాన్ని లేకపోతే మొక్కజొన్నలు సరఫరా చేస్తే ఒక రకంగా ఆహార భద్రతే ప్రమాదంలో పడేటటువంటి అవసరం ఉంది. ఈరోజు మొత్తం నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి భారతదేశం.
రంగంలో వస్తున్నటువంటి మార్పులపైన అఖిల భారత రైతు కూలీ సంఘం తన వాయిస్ వినిపిస్తుంది. రైతుల తరపున, వ్యవసాయ రంగం తరపున పోరాడుతూనే ఉంది. ఇవాళ వేరువేరు సంఘాలైనా అఖిల భారత స్థాయిలో కలిసే ఒకే ఎస్కేఎంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఒకే వేదిక మీద మేమంతా కూడా పనిచేస్తున్నాం. సొంత కార్యక్రమాలు ఏమైనా ఉంటే సొంత కార్యక్రమాలకు పరిమితమై వేరువేరు ప్రకటనలు కూడా ఇచ్చుకునేటువంటి స్థితి ఉన్నది. ఇప్పుడు అలా కాకుండా అంటే ప్రజాస్వామికవాదులు, విప్లవ శ్రేణులు, విప్లవ సానుభూతి పరులు, మేధావులు, ప్రజలు అందరూ ఒత్తిడి ఫలితంగా అదే కదా అదేవిధంగా భావసారూప్యత కలిగినటువంటి రెండు సంఘాలు కూడా వేరువేరు నిర్మాణాల్లో ఉండడం అది కరెక్ట్ కాదనేటువంటి ఉద్దేశాన్ని కూడా బా అంగీకరించి ఏకమవటానికి ఇలా సిద్ధమైనటువంటి పరిస్థితి వచ్చింది. రేపు పంతొమ్మిదో తారీఖు నాడు మహబూబాబాద్లో విలీన సభ జరిపి విలీనం అయ్యేటువంటి డేటును కూడా నిర్ణయించుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఇవాళ అనేక సమస్యలు, అంటే ప్రధానంగా ఇవాళ భారతదేశం అనేక రంగాలు కూడా ప్రైవేటు పరం అయ్యేటువంటి స్థితి ఉన్నది. మొత్తం ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేటువంటి పబ్లిక్ రంగాలను కూడా అప్పచెప్పేటువంటి పరిస్థితి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని స్పీడ్ చేసినటువంటి స్థితి ఉన్నది. దానిలో ముఖ్యమైనటువంటి రంగం దేశానికి అన్నం పెట్టి నూటికి అరవై శాతానికి పైగా ఉన్నటువంటి వ్యవసాయంలో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా ఇలా అనుత్పాదక రంగాలకు ఇస్తున్నటువంటి సబ్సిడీలు కానీ రాయితీలు కానీ వ్యవసాయ రంగానికి మొత్తం కూడా దాన్ని విరమించుకొని మొత్తం వ్యవసాయ రంగాన్నే కుదేలు చేసి మొత్తం కార్పొరేట్ శక్తులకు అగ్రి బిజినెస్ పేరుతోటి కట్టబెట్టాలని చెప్పి అలా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అది స్పీడప్ అందుకున్నాయి. ఎందుకంటే మొన్న మూడు నల్ల చట్టాల యొక్క ఉద్దేశం కూడా అదే. ఆ మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి మొత్తం కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని అప్పగించి మన భూములన్నింటినీ కూడా వాళ్ళకు దారాదత్తం చేసేటువంటి స్థితి ఉన్నది. ఉదాహరణకు చెప్పుకుంటే ఇలా ఇథనాల్ కంపెనీలు ఇలా వెలిసినాయి, కోకొల్లలుగా భారతదేశ వ్యాప్తంగా ఇథనాల్ కంపెనీలు వెలిసినాయి. దానికి ఏం కారణం చెప్తున్నాడు? మొత్తం క్రూడ్ ఆయిల్ ద్వారా వచ్చేటువంటి పెట్రోలు, డీజిల్ ఇట్లాంటి వాటి ద్వారా వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది, గ్లోబల్ వార్మ్ ఏర్పడుతుంది. దానికి వ్యతిరేకంగా ఇథనాల్ను తయారు చేస్తే ఇథనాల్ను కూడా దాంట్లో కలిపి చేయడం వల్ల ఇలా వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు అనేటువంటి ఒక బూటకపు ప్రచారాన్ని ఇలా బాగా ప్రచారం చేస్తున్నారు. మరి ఇథనాల్ ఎంత ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఇథనాల్ ద్వారా ఆల్కహాల్ తయారు చేయొచ్చు, ఆల్కహాల్, స్పిరిటు, మెడికల్కు సంబంధించేటువంటి సర్జికల్కు సంబంధించినటువంటి మెడిసిన్స్కి సంబంధించినటువంటి వాటిని తయారు చేయొచ్చు అనేటువంటి ఉద్దేశం ఇలా ఉన్నది. అంటే బ్రేవరీస్ కంపెనీలకు కారు చౌకగా ఇలా ఆల్కహాల్ సరఫరా చేసేటువంటి ఒక దురుద్దేశం, పెద్ద క్రూరమైనటువంటి కుట్ర దీంట్లో దాగున్నది. ఇంతకుముందు చెరకు ద్వారా మొలాసిస్, జిడ్డు పదార్థం ద్వారా మొలాసిస్ తయారు చేసి మొలాసిస్ ద్వారా ఆల్కహాల్, స్పిరిటు వాటిని కూడా తయారు చేసేటువంటి స్థితి ఉండేది. ఇలా అది సరిపోవట్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఇలా భారతదేశం అనేది ఒక వ్యవసాయక దేశం, వ్యవసాయం బాగా వరిపెట్టించేటువంటి దేశం చైనా తర్వాత.
అఖిల భారత రైతు కూలీ సంఘాలు రెండు కూడా ఐక్యం కావాలని చెప్పేసి నిర్ణయానికి వచ్చేసి ఈ సమావేశం ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరిగింది. ఇవాళ దేశంలో వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా ఇవాళ కార్పొరేట్ శక్తులకి ఇవాళ కట్టబెట్టడానికి ఇవాళ ప్రభుత్వం చూస్తుంది. అట్లనే ఇవాళ రైతులు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రైవేటుగా తెచ్చుకున్నటువంటి అప్పులు కానీ లేకపోతే ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్పులు కానీ ఆ అప్పులని ఇవాళ గవర్నమెంట్ తీర్చేటటువంటి పరిస్థితి లేదు. కానీ అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి, వ్యాపార వర్గాలకి ఇవాళ కోట్లాది రూపాయలు, అంటే దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలని ఇవాళ రుణమాఫీ చేసింది. ఇవాళ మోడీ ఇవాళ రైతాంగానికి నయా పైసా కూడా ఇవాళ చేయనటువంటి పరిస్థితి ఇవాళ కనపడుతుంది. అందుకనే ఇవాళ కార్మికులు కానీ లేకపోతే ఉద్యోగులు కానీ వాళ్ళు ఒక సంఘటితంగా ఉండి ఈ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసి కొన్ని విజయాలు కూడా సాధించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఇవాళ దేశంలో ఇవాళ రైతాంగం ఇవాళ సంఘాల కింద అంటే రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాల కింద రెండు పర్సెంట్ మాత్రమే ఉన్నటువంటి స్థితి ఉన్నది. సంఘటితంగా లేనటువంటి స్థితుల్నే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ రైతాంగాన్ని ఇవాళ అనగదొక్కేటటువంటి స్థితి మనకు కనపడుతుంది. గతంలో భూస్వాములు వాళ్ళు భూములు మొత్తం కూడా ఆక్రమించుకొని, లేకపోతే ఆ భూముల్ని ఇతర ఇతర వాళ్ళ పేర్లతోని వాటిని రాసేటటువంటి స్థితిలో ఇవాళ పాలకులే ఒక భూస్వాములుగా మారుతున్నారు. ఇవాళ ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఈ రాష్ట్రానికే దాదాపు ఇరవై తొమ్మిది ఇథనాల్ కంపెనీలు తీసుకొచ్చేసి ఇవాళ కార్పొరేట్ శక్తులకి ఇవాళ వాళ్ళకి అనుకూలంగా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు వరకు రెట్టింపు ఆదాయం తీసుకొచ్చి తీసుకొస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ కానీ, జయతి ఘోష్ కమిషన్లు కానీ వీటి మొత్తం కూడా మేము అమలు చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ ఏది చేయనటువంటి పరిస్థితి కనపడుతుంది. స్వేచ్ఛ మార్కెట్ అంటుంది, మరొక పక్క కార్పొరేటు కంపెనీలకి కట్టబెడుతున్నటువంటి స్థితి ఉంది. అదేవిధంగా నిత్యావసర వస్తువుల్ని మనం ఇంటికాడనే ఉంచుకొని ధర వచ్చినట్టు ధర పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు అనేటటువంటి పద్ధతిలో ఇవాళ పాలకులు చేస్తున్నటువంటి పరిస్థితి మనం కనపడుతున్నాం. ఇవాళ మోడీ అయినా లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి అయినా వీళ్ళంతా కూడా ఒకే తాను గుడ్డలు అనేటటువంటిది మనం మర్చిపోవద్దు. ఇవాళ వాళ్ళు అక్కడ కేంద్రంలో చేస్తుంటే ఇక్కడ రాష్ట్రంలో కూడా ఇవాళ చెప్పినట్టుగా దిలావర్పూరు నిజామాబాద్ కానీ, అదేవిధంగా మొన్న జరిగినటువంటిది మహబూబ్నగర్ జిల్లాలో జరిగినటువంటిది కానీ, ఇటు మరి నల్లగొండ జిల్లాలో కూడా ఇథనాల్ కంపెనీలు పెట్టి ఇంకా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే రెండు సంఘాలు కలిసి, ఈ రెండు సంఘాలే కాకుండా ఎస్కేఎం దేశంలో దాదాపు రెండు వందల యాభై సంఘాలు ఉన్నాయి. రెండు వందల యాభై సంఘాలు మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఇవాళ ఉద్యమం నడుస్తుంది. ఇవాళ ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినటువంటి స్థితి స్థితి కనపడుతుంది. అదేవిధంగా మొన్న మహాపంచాయతీ అని చెప్పేసి సభ అక్కడ జరిపితే ఆ సభ కోసం వస్తున్నటువంటి పంజాబ్ మహిళా రైతులు, ఇవాళ పురుష రైతులే కాకుండా ఇవాళ మహిళా రైతులు బస్సులో వస్తుంటే యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు మహిళలు చనిపోయారు. అందులో మరి దాదాపు ఒక అరవై మందికి కాళ్ళు చేతులు ఇరిగినటువంటి పరిస్థితి ఉంది. దీనికి అంతటికి కూడా కారణం మహిళలను కూడా రోడ్డు మీదకి తీసుకువచ్చేటటువంటి స్థితి ఇవాళ కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మరి చేస్తున్నది.